ఆ ఊరు ఊరంతా అందమైన అమ్మాయిలే. కానీ ఆ ఊరి వైపు చూసేందుకు మొగాళ్ళు అస్సలు ఆసక్తి చూపరు. ఆ ఊళ్ళోని ఆడాళ్ళు సగానికి పైగా పెళ్ళిళ్ళు కాకుండా మిగిలిపోయారు. ఆజన్మ బ్రహ్మచారిణులుగా మిగిలిపోతామన్న రంది అస్సలు వాళ్ళలో లేదు. హాయిగా పొలం పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నారు. వాళ్ళ వయసు 20 నుండి 30 మధ్య ఉంటుంది. ఆ గ్రామంలో మహిళలు పెళ్ళైన వారికంటే పెళ్లి కాని వారే ఎక్కువ. సగం మందికి మాత్రమే పెళ్ళిళ్ళు అయ్యాయి. ఎంత ప్రయత్నించినా మిగతా వాళ్లకు జత దొరకడం లేదు. వాళ్ళు విధించుకున్న కఠిన నిబంధనలే వాళ్లకు పెళ్ళిళ్ళు కాకపోవడానికి ప్రధాన కారణం అంటే అతిశయోక్తి కాదు. ఇంతకీ ఆ ఊరు ఎక్కడుంది? బ్రెజిల్లోని మినాస్ గెరాయిస్ రాష్ట్రం బెలోవాలో మున్సిపాలిటీ పరిధిలో నోయివా డోకోదెయిర్లో ఓ గ్రామం ఉంది. ఈ ప్రాంతంలో అమ్మాయిలకు పెళ్లి కొడుకులు కావాలను. మీ నైపుణ్యం, తెలివితేటలు ఉపయోగించి ఇక్కడి అమ్మాయిలను ప్రేమించి పెళ్లి చేసుకునే సదుపాయం కూడా కలదు. అయితే ప్రేమిస్తే మాత్రమే సరిపోదు, ఇరుపక్షాలు ఒప్పుకుంటేనే వివాహం జరుగుతుంది. వివాహం తర్వాత మా గ్రామంలో ఉండాలంటే మాత్రం అబ్బాయిలకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి అంటూ ఓ ఓపెన్ ఆఫర్ ఇచ్చారు ఆ గ్రామంలోని యువతులు. ఈ గ్రామంలోని అమ్మాయిలు పెళ్లి చేసుకోవడానికి ముచ్చటగా 3 షరతులు ఉన్నాయి. అవి ఏంటంటే, పెళ్ళిళ్ళు అయ్యాక భార్యలతో పాటు ఆ ఊళ్ళోనే భర్తలు స్థిరపడాలి, టాయిలెట్లు కడగడం, వంటలో సాయం చేయడం, చివరికి అంట్లు తోమడం వంటి పనులు కూడా భర్తలే చేయాలి. కాంప్రమైజ్ అయ్యి ఆ ఊరి అమ్మాయిలను కొంతమంది పెళ్లి చేసుకున్నారు. ఇక వారంతా ఒంట్లో సత్వ ఉన్నంతకాలం చేయాలి. అక్కడి అమ్మాయిలు స్వాతంత్రులు. ఏ పని చేసినా ఆలుమగలు కలిసే చేయాలి. లింగభేదం ఉండదు. ఏ బాధ్యత అయినా సమానంగా పంచుకోవాల్సిందే. అమ్మాయి వంట చేస్తే అబ్బాయి కూరగాయలు తరగాలి. అబ్బాయి వంట చేస్తే అమ్మాయిలు స్వచ్ఛందంగా కాయగూరలు తరుగుతారు. ఎన్ని బట్టలున్నా ఇద్దరు కలిసే ఉతకాలి. టాయిలెట్ క్లీనింగ్ బాధ్యత మాత్రం అబ్బాయిలదే. మరికొందరైతే రూల్స్ నచ్చక చుట్టుపక్కల ఊళ్ళోని మగాళ్ళు ఆ ఊరు వైపే చూడటం మానేశారు. అలాగని తాము మగాళ్లకు వ్యతిరేకం కాదని, సమాన హక్కులు ఉండాలంటే తమ అభిమతమని వాళ్ళు చెబుతున్నారు. ఎవరి అండా లేకుండా సామూహిక వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఆర్థిక వ్యవహారాలను వాళ్ళే చక్కదిద్దుకుంటున్నారు. వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళలో ఉన్నత చదువులు చదివిన యువతులు ఉండటం విశేషం. మరి ప్రేమ పెళ్లి అంటూ బహిరంగంగా ప్రకటించారు. కనుక ఈ గ్రామంలో అమ్మాయి మరీ స్వేచ్ఛను కోరుకుంటున్నారేమో అనే సందేహం అక్కర్లేదు. ఈ గ్రామంలో అమ్మాయిలు మంచి పనిమంతులు. బారుడు పొద్దెక్కే వరకు నిద్రపోయి బెడ్ కాఫీ తాగే బ్యాచ్ అస్సలు కాదు. కోడి కూయకముందే నిద్రలేచి పనులు చేస్తారు. అవసరమైతే పలుగు పారా పట్టుకొని పొలం పనులకు సైతం వెళ్తారు. తమ పనులను తామే చేసుకుంటారు. కుటుంబానికి, బంధాలకు, బంధుత్వాలకు ఎనలేని మర్యాద, గౌరవం ఇస్తారు. ఇంత పని చేస్తారు, మోటుగా ఉంటారేమో అని సందేహం కూడా అస్సలు వద్దు. ఈ గ్రామంలోని అమ్మాయి అచ్చం దేవకన్యలా మాదిరిగా ఉంటారు. అలాంటి అమ్మాయిలు తమకు సరైన జోడి ఎక్కడా అని వెతుకుతున్నారు.